పుట్టినరోజు పూట వదిలేసి వెళ్ళిపోతున్నావుగా.
దేవా అన్నయ్య, నువ్వు ప్రేమతో చేయట్లేదా?
అడగండి, ఓన్లీ కేకేనా?
సరిపోద్దిగా కేక్.
కేక్ ఎవరైనా తెస్తారు, ఇంకేది గిఫ్ట్ ఏది?
గిఫ్ట్
ఏమో నా చెయ్యడు.
ప్రేమతో చేయట్లేదు నువ్వు అన్ని రోజు.
కాదు.
హాయ్ అందరికి, welcome back to my channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. ఏంటి ఈ రోజు బాగా దగదగలు ఆడిపోతున్నారని చూస్తున్నారా? ఈ రోజు నా పుట్టినరోజు. మీ అందరు కూడా మీ విశేషని ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మన ఛానల్లో 3K subscribers ఉండేవాళ్ళు. ఇప్పుడు 30K సబ్స్క్రైబర్స్తో సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలి. ఇప్పుడైతే ఇది కేవలం మన సబ్స్క్రైబర్స్ కోసము. మీరందరూ కూడా నన్ను విష్ చేయండి, ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలి అని చెప్పేసి. అండ్ ఇది మీకోసం, తినేయండి అందరూ. అండ్ ఫుల్ vlog అప్లోడ్ చేస్తాను త్వరలోనే, ఎక్కడ మిస్ అవ్వద్దు. And thank you for watching. ఈ ఇయర్ birthday చేసుకుంటానని 1% కూడా హోప్ లేదండి. ఎందుకంటే అమ్మకేమో ఒక సైడ్ బాగోలేదనమాట. అమ్మకి సప్పి వచ్చిందని చెప్పాను కదండి, అయితే అది తగ్గిపోయింది. కాకపోతే లోపల మాత్రం పెయిన్ విపరీతంగా వస్తుందంట. 1 మంత్ నుంచి చాలా బాధపడుతుంది. సో అందుకని చెప్పేసి నిన్నైతే అక్క హాస్పిటల్ తీసుకెళ్ళింది. తీసుకెళ్తే తగ్గిపోయింది, కానీ కొంచెం మెడిసిన్ వాడాలని చెప్పారంట. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ రాలేదు. ఇన్ని సంవత్సరాల్లో అమ్మ అక్క లేకుండా నేను చేసుకునే ఫస్ట్ birthday, నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. అలానే మా హస్బెండ్ కూడా బయటకు వెళ్ళిపోవాలన్నమాట ఆఫ్టర్నూన్ నుంచి. సర్లే నేను చెప్పానన్నమాట ఈ ఇయర్కి వద్దులే అని చెప్తే నేను ఎక్కడ ఫీల్ అవుతానేమో అని చెప్పేసి మా హస్బెండే ఇంకా అలా చిన్న చిన్నగా ప్లాన్ చేశారు. లేదు లేచి ఇల్లంతా క్లీన్ చేసి రెడీ అవ్వు, temple కన్నా వెళ్ళొద్దాము అని చెప్పారు. సో అందుకని చెప్పేసి లేచి ఇల్లంతా క్లీన్ చేసేసి తడిగుడ్డ పెట్టేసి ఇంట్లో పూజ చేసుకొని మా వీధిలో ఉన్న శివాలయానికి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. అభిషేకం చేయించుకున్నాం అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది, ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్కి వస్తే ఏదో తెలియని పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది కదా. అయితే నాకున్న బాధలు ఇంకా నా కోరికలు అన్నీ కూడా దేవుడి ముందు అయితే పెట్టేసుకున్నాను. నంది చెవులో చెప్తే అవి జరుగుతాయి అంటారు కదా, సో అందుకని చెప్పేసి నాకున్న కోరికలన్నీ చిట్టి అయితే ఇప్పేశారండి. అలానే మీ అందరి కోసం కూడా దేవుడికి అయితే కోరుకున్నాను. మా ఆయన కేక్ తినిపించడానికి ఎన్ని పాటలు పాడుతున్నారు.
Happy birthday.
Thank you. Only కేకేనా? అడగండి, ఓన్లీ కేకేనా?
సరిపోద్దిగా కేక్.
కేక్ ఎవరైనా తెస్తారు, ఇంకేది గిఫ్ట్ ఏది?
గిఫ్ట్ లేదుగా.
surprise లేవి?
నేనే నీకు పెద్ద గిఫ్ట్.
పెళ్ళైన తర్వాత ప్రతి హస్బెండ్ ఇదే చెప్తారు కదా, నేనే నీకు పెద్ద గిఫ్ట్ అని చెప్పేసి. మా ఆయన కూడా సేమ్ కాపీ క్యాట్ అనమాట, సేమ్ అదే చెప్తున్నారు. ఏం గిఫ్ట్ ఇవ్వలేదు, జస్ట్ కేక్ కట్ చేయండి సార్ అంతే.
మా హస్బెండ్ అస్సలు ఊరుకోవటం లేదండి. చిన్నగా అయినా సరే birthday celebrations చేయాలని చెప్పేసి మా friends అందరినీ అయితే పిలిచారనమాట. అయితే మార్నింగ్ 11:30కి కేక్ కట్ చేద్దామని చెప్పేసి ఆయన ప్లాన్ చేసుకున్నారంట. అయితే friends కోసం అని చెప్పేసి స్నాక్స్ తీసుకొచ్చారు. ఎప్పుడు నా birthday అయినా లంచ్ అది ప్రిపేర్ చేస్తాను. ఈ ఇయర్ అయితే అమ్మ వాళ్ళు ఎవ్వరు రాలేదని చెప్పేసి లంచ్ ప్లాన్ కూడా క్యాన్సిల్ చేశాను అనమాట. సో ఇంకా friends కోసం అని చెప్పేసి ఎగ్ పఫ్, ఇంకా నాన్ వెజ్ తినలేని వాళ్ళ కోసం వెజ్ పఫ్, ఇంకా మిక్చరు, పూతరేకులు, అరటిపళ్ళు తీసుకొచ్చారండి. అలానే చల్ల చల్లగా తాగడం కోసమని లెమన్ షర్బత్ అయితే కలిపాను. కర్డ్గా birthday స్టార్ట్ అయ్యే టైంకి వర్షం అండి బీభత్సంగా పడింది. వర్షం కూడా నాకు ఈసారి అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట. నిజంగా ఈ birthday ఏంటో అసలు చాలా అసలు నిజంగా ఏంటి చెప్పలేకపోతున్నాను. అసలు ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిందంతా తుస్సు అయిపోయింది అనమాట. ఏవేవో అనుకున్నాను, ఆ ప్లాన్స్ అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయాయి. అయితే ఈ డ్రెస్ వచ్చేసి నేను శారీని తీసుకొని ఇలా ఫ్రాక్ కింద కుట్టించుకున్నానండి. శారీ వచ్చేసి 300 రూపీస్ పడింది. మీకు డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. నా birthday కి ఫస్ట్ గెస్ట్ మరియు అనమాట. వాళ్ళ మావయ్యతో ఎలా ఆడుతున్నాడో.
చేయట్లేదు నువ్వు అన్ని రోజు ఫ్లాప్లే.
కాదు, అటు దూరంగా పెట్టు, దూరంగా పెట్టు.
ప్రేమతో కాదు, అగ్గిపెట్టుకుని చేస్తున్నా. ఈరోజు దగ్గరికి వెళ్ళండి వాళ్ళ.
ఇది నేను చేత్తో పట్టుకుంటాను. దారా రండి.
దేవా అన్నయ్య, నువ్వు ప్రేమతో చేయట్లేదా?
మేము
అగ్గిపెడితో చేస్తుందా?
పోలే వెనక్కి పెట్టు.
అమ్మకు వెనక్కి పెట్టండి, ఏమన్నాలి? అయ్యో, Birthday to you, happy birthday to you, happy birthday to you dear Suguna, happy birthday to you, may God bless you dear.
Happy birthday.
Pant దించరా స్వామి.
ఎడలా చూస్తున్నాడు రియో.
చేద్దామా?
ఆడ వంగేసరికి గుండు
అది ఇంకో కనిపించ చిన్న.
కనిపించేసింది.
ఏంటమ్మా, ఏంట్రా బుడ్డోడా?
ఫ్యాన్ ఫ్యాన్ సార్.
ముందు భర్తకు పెట్టు.
కట్ చేసి నేనే తినాలా?
నేను పెట్టాను ఆగు.
తినే మా మూలకెళ్ళి తినే.
ఇల్లు ఇదిగో స్పూన్.
గణేష్ రా, పెడతాను రా.
పొగ.
రా, అలా వచ్చేసి కంప్యూటర్.
Many more happy returns.
అసలు ఈరోజు ఏది సహకరించట్లేదు. మా ఆయన ఎంతసేపు క్యాండిల్ వెలిగించారంటే అక్కడే ఒక 5 నిమిషాలు టైం వేస్ట్ అయిపోయింది అనమాట. ఏంటో అసలు ఈ సంవత్సరము ఒక్కటి కూడా కలిసి రాలేదు. అయితే అందరూ కేక్ నాకే తినిపించేస్తున్నారు. మా రియో గడు ఎక్స్ప్రెషన్ చూసారా, వీళ్ళందరూ ఈ అమ్మాయికే పెడుతున్నారు, నాకు పెట్టట్లేదేంటి అని చెప్పేసి వాడు ఎలా చూస్తున్నాడో వాడికి పెడతారో అని చెప్పేసి. ఇంకా మొత్తానికి అయితే birthday కేక్ సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి, కేక్ కటింగ్ అయిపోయింది. అయితే ఏమో ఎక్కడో ఒక చిన్న బాధ అనమాట, మా పేరెంట్స్ రాలేదు, ఎవరు రాలేదు అని చెప్పేసి. అండ్ ఈసారి మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్లు కూడా చాలా మంది లేరు. బలరామ్ అన్నయ్య వాళ్ళ వైఫ్ ఊరెళ్ళింది, గణేష్ అన్నయ్య వాళ్ళ వైఫ్కి ఏమో బాగోలేదు, ఇంకా అనిల్ అన్నయ్య ఏమో మ్యారేజ్కి వెళ్ళారు, ఇంక ఎవ్వరు లేరు. రిషి స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. అండ్ ఇంకా ఎవ్వరు లేరు. నిజంగా అసలు చాలా బాధగా అనిపించింది.
ఇంకా అలా అలా అయిపోయిందనమాట. యాక్చువల్ మా హస్బెండ్కి చెప్పాను, సర్లే birthday కదా వదిలేసే మనం మ్యారేజ్ యానివర్సరీ మంచిగా చేసుకుందాం అని చెప్పేసి. అయితే మా ఆయన అస్సలు ఒప్పలేదనమాట. ఇంకా మా రియో అయితే నా కోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చింది అనేది తర్వాత అయితే చూపిస్తాను. అండ్ మా హస్బెండ్ కూడా నాకు గిఫ్ట్ తీసుకొచ్చారంటే ఇవ్వడానికి మొహమాటం పడుతున్నారు, మరి ఏం తీసుకొచ్చారో తెలియదు. అయితే ఓపెన్ చేసే అంత టైం లేదనమాట, ఆయన వెళ్ళిపోతారు. సో అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే చేసేసుకుంటున్నాము. యాక్చువల్లీ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. నా లైఫ్లో ఒక 5 బర్త్డేలను నేను చాలా బాగా జరుపుకున్నానండి. పెళ్ళికి ముందు, ఎంఎస్సి తర్వాత మా మేడం నాకు సెలబ్రేట్ చేశారు. ఈరోజు ఆవిడ లేరు, ఆ లోటు నాకు బాగా తెలుస్తుంది. ఆవిడ లేని ఈ birthday ని కూడా నేను చేసుకోవడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఏంటి అంటే ఆవిడ ఎక్కడున్నా నేను హ్యాపీగా ఉంటే ఆవిడ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకని చెప్పేసి ఇలా సింపుల్గా చేశాను. మేడం మిస్ you madam, నిజంగానే మీరు లేరు, ఆ లోటు నాకు బాగా తెలుస్తుంది. మీరు ఎక్కడున్నా కూడా మీ ఆత్మకి శాంతి రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏమో మీరు లేరు, ఏదోలా ఉంది మేడం, బాగా మిస్ అవుతున్నాను మీతో ఉన్న ఆ 5 సంవత్సరాలు. అండ్ తర్వాత జరిగిన ఈ 2 సంవత్సరాలు కూడా, ఈ 7 సంవత్సరాలు ఎన్ని 7 జన్మలు ఎత్తినా నేను మర్చిపోలేనివి. మీరు లేని లోటుని ఎవ్వరూ నాకు తీర్చలేరు. మీ ప్లేస్ మీదే అనమాట. మీరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి మేడం. నేను ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నానంటే దానికి వన్ ఆఫ్ the reason మీరేనే నేను చెప్తాను. నాకు లోకంలో ఎలా ఉండాలి, నలుగురితో ఎలా ఉండాలి, ఏదైనా ఒక అకేషన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరే నాకు నేర్పించారు. మీరు లేకపోతే ఇవన్నీ కూడా నాకు తెలీదు. మిమ్మల్ని ఎప్పటికీ మా అమ్మగారు నేను భావిస్తున్నాను. మీరు ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలి మేడం. నా హ్యాపీనెస్లోను నా దుఃఖంలో కూడా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీతోనే నేను అంత ఓపెన్గా చెప్పుకోగలను ఏదైనా సరే. నేను నా లైఫ్లో ఏదైనా షేర్ చేసుకున్నానంటే అది కేవలం మీతో మాత్రమే. మీరు ఎప్పటికీ కూడా హ్యాపీగా ఉండాలి. Rest in peace madam. ఇంకా birthday celebrations అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి వెంటనే వెళ్ళిపోవాలండి, ఏలూరు వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి కుకింగ్ కూడా చేయలేదు, కుకింగ్ చేస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అయితే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇంకా రెస్టారెంట్కి వచ్చేసిన తర్వాత స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా chicken లాలీపాప్స్ అయితే ఆర్డర్ చేసాము. ఈలోగా మనకైతే గ్రేవీ, ఇంకా chicken కర్రీ, ఇంకా రైతా అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే chicken లాలీపాప్స్ అయితే ఆర్డర్ పెట్టాము. ప్లేట్ వచ్చేసి 200 రూపీస్ పడింది. ఇంకా ఓకే ఓకే పర్లేదు అనమాట, బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ మెయిన్ కోర్స్కి వచ్చేసి ఫ్రై పీస్ biryani ఇంకా వెట్ biryani అయితే తీసుకున్నాము. ఎందుకు మీ ఇద్దరికి ఇంత అని అనుకోవద్దు, అయితే కొంత ప్యాక్ చేసేసి బయట ఎవరికైనా ఇద్దాము అని చెప్పేసి అయితే ప్యాక్ చేయించుకున్నాము. అయితే రైస్ తినలేకపోయాము, ఏంటో నా మనసంతా అదేదో తెలియని ఫీల్తో నిండిపోయింది అనమాట. వేయించుకున్నాను కానీ అసలు తినలేకపోయాను, food అంతా అలానే ఉండిపోయింది. ఇంకా ప్యాక్ చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత వేరే వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట. ఇంకా మొత్తానికి అయితే నా birthday party ఇలా అయింది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయితే అయిపోయాను అనమాట. మా హస్బెండ్ ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయి ఇంకా త్వర త్వరగా అయితే బయలుదేరాలి అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాము.
పుట్టినరోజు పూట వదిలేసి వెళ్ళిపోతున్నావుగా, మళ్ళీ ఎన్ని గంటలకు వస్తావు?
తెలీదు.
ఇటు చూడు, అన్నీ చేసేసి హడావిడిగా బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నావు. నువ్వు వచ్చేంత వరకు ఒంటరిగా ఉండాలి కదా. లైఫ్లో ఫస్ట్ టైం ఇలా పుట్టినరోజు పూట ఒక్కదాన్నే ఉండిపోవడం.
ఇంతే అండి vlog ఇలా సింపుల్గా అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో అయితే మా మేడంతో నేను చేసుకున్న సెలబ్రేషన్స్ అయితే ఫొటోస్ పెడతాను.